ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే మీ ఇంటి వాస్తు బాగుండాలి. వాస్తు పరంగా ఇంట్లోని వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి కుబేర యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే వాస్తు ప్రకారం కొన్ని నియమాలను పాటించండి. వాస్తు పరంగా ఇంటిని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంటి గుమ్మాన్ని అదృష్టం ద్వారంగా భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టుకోలేని వారు కలబంద మొక్క వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేకపోతే మీ కుటుంబానికి నరదృష్టి సమస్యలు ఏర్పడతాయి. ప్రతివారానికి ఒక్కసారి ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేసుకోండి. వీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అర్థం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి తలుపులకు ఎదురుగా అద్దం ఉండకూడదు. అలాగే మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. అలా ఉంటే కటిక పేదరికం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరి పూజగది తప్పనిసరిగా ఈశాన్య దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును ఏర్పాటు చేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసొస్తుంది. నూతన గృహంలోకి అడుగుపెట్టేటప్పుడు అదేవిధంగా అదే ఇంట్లోకి వెళ్లేటప్పుడు కొత్త చీపురుతో ప్రవేశించాలి. కొత్త ఇంట్లోకి చీపురుతో అడుగుపెడితే మీ ఇంటి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దశలో మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మన హిందూ ధర్మ శాస్త్రాలలో శ్రీ అంతరానికి చాలా దైవశక్తులు ఉంటాయి కాబట్టి పూజ గదిలో శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో ఆయుధారోగ్యాలతో జీవిస్తారు. ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంటుంది. ఈశాన్య దిశలో బరువైన వస్తువులను పెట్టకూడదు. ఒకవేళ పెడితే మాత్రం జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో నీటి కుండను ఏర్పాటు చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వంటగదిలో ఉండే ఉప్పుని గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అయితే పొరపాటున కూడా ఉప్పుని స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి. ఇక వంట గదిలో ఉండే గ్యాస్ స్టవ్ని తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ పొయ్యి తూర్పు దిశలో లేకపోతే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు కాబట్టి మీ ఇంట్లో ఉండే డబ్బును ఉత్తర దిశలో దాచుకోండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే మీరు పడుకుని మంచం వెనకాల కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి.
మంచం వెనుక కిటికీలు ఉంటే పీడ కలలు వస్తాయి, నిద్రలేమి సమస్యలు ఏర్పడతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లులిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలని కోరుకునేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మీ బెడ్ రూంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు మంచాలు ఉండకూడదు. వాస్తు ప్రకారం బెడ్రూంలో ఒకే మంచం ఉండాలి. నైరుతి దిశలో బాత్రూం ఉండకూడదు. ప్రతిరోజు ఉదయం సమయంలో మీ ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశించేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. బీరువా పైన పాత వస్తువులను పెట్టకూడదు. బీరువాపైన వస్తువులు ఉంటే లక్ష్మీదేవికి బరువులు పెట్టినట్లే. అలాగే మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే మీ జీవితంలో అన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇనుప వస్తువులను మనసం కింద పెట్టకూడదు. మనలో చాలామంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లో పెట్టుకుంటారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు ఇంట్లో ఉండకూడదు. చీపురు లక్ష్మి స్వరూపంగా భావిస్తారు కాబట్టి చీపురును ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మనలో చాలామంది బాత్రూంలో చీపురుని పెట్టుకుంటారు. కానీ పొరపాటున కూడా బాత్రూంలో చీపురుని ఉంచకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. బాత్రూంలో ఉండే బకెట్లు నీలం రంగులో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బకెట్లను వాష్ రూంలో వాడకండి. మీ ఇంట్లో ఉపయోగించి బకెట్లు ఎరుపు రంగులో ఉండకూడదు. ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మనలో చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని బకెట్లో అలాగే వదిలివేస్తారు. కానీ పొరపాటున కూడా అలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత బకెట్లో ఉన్న నీటిని పారబోయాలి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం పూజగదిలో ఉండే గణపతి పటం ఒకటి కన్నా ఎక్కువగా ఉండకూడదు. వినాయకుని పటాలు ఎక్కువగా ఉంటే మీ ఇంటి శుభకార్యాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తెచ్చుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే అప్పుల సమస్యలు తీరిపోయి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా వ్యాపారాల్లో లాభాలు రావాలంటే రెండు చేతులు పైకెత్తిన లాఫింగ్ బుద్ధారం పెట్టుకోండి. వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. ఏంటి గుమ్మం బయట వినాయకుని పటం ఉంటే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి ఇంటిని దులుపుకోవాలి. లేకపోతే మీ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది. మన జీవితంలో ఒక ముఖ్య భాగం ఇంటి వాస్తు కాబట్టి ఇంటి వాస్తు విషయంలో తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు పాటించాలి.